Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Lalitha Sahasranama Stotram శ్లోకం ఆరు తాత్పర్య వివరణం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమందలి ఆరవ శ్లోకాన్ని వివరించుకుందాం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయై నమః. ముఖమనిడి మన్మధుని మాంగళ్య గృహమునకు తోరణము వలెనున్న కనుబొమలు కలదాన. మన్మథ కళతో కూడిన సౌందర్య విరాజితమైన తల్లి ముఖము మన్మధుని మాంగళ్య గృహంలా ఉంది. మంగళ సమయంలో గృహద్వారానికి పచ్చతోరణం కట్టే సంప్రదాయం ఉంది. ఆమె కనుబొమలు పచ్చనాకుల తోరణాలలా ఉన్నాయి. మన్మథ కళ ఉంటేనే సౌందర్యం. అందుకే వృద్ధులలో అందం తరిగిపోతుంది. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచనాయై నమః. వక్త్రము అంటే ముఖము, లక్ష్మి అంటే శోభ. ముఖశోభ అనే పరివాహంలో అంటే ప్రవాహంలో చలిస్తున్న చేపలతో సమానమైన కన్నుల కలదాన. చేపలు మిగులు చాంచల్యం కలవి. కన్నులు కూడా మిక్కిలి చంచలములైనప్పుడే హావభావాలని ప్రదర్శించగలుగుతూ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాదు, చేపలలో ఒక విధమైన మెరుపు ఉంటుంది. కన్నులలో కూడా శుక్లపటలం మిక్కిలి కాంతి కలిగి ఉంటుంది. అందుకే కళ్ళని చేపలతో పోలుస్తారు. చేపల రూపము కూడా కంటి ఆకారంలోనే ఉంటుంది. అందువలన వెలుకు బేడి సమీల కಳುకు కన్నుల డాలు అంటారు. మధురలో వెలసిన అమ్మవారి పేరు కూడా మీనాక్షి.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.